కూర వండినంత సింపుల్ గా ఈ ఎగ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ చికెన్ మటన్ బిర్యానీ టేస్ట్ వస్తుంది. చాలా సింపుల్ గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి 2 గ్లాసుల వరకు బాస్మతి బియ్యంని వేసి నీళ్లు వేసి గంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఎగ్స్ ని కూడా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ ని పొడుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. రైస్ కుక్ చేసుకోవడానికి నీళ్లను బాగా మరిగించేసుకొని హోల్ గరం మసాలా, షాజీరా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నూనె వేసేసుకొని బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి 90% వరకు కుక్ చేసుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నూనె వేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసి ఉప్పు కారం వేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకుని పక్కన తీసేసుకుందాం. 3 పెద్ద సైజు టమాటాల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసేసుకుని వేసుకుని ఆయిల్లో కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 2 టీ స్పూన్ల కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం పెరుగు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసి 90% కుక్ చేసుకున్న బాస్మతి రైస్ని ఈవెన్గా వేసుకొని స్ప్రెడ్ చేసి పైనుంచి ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి, అలాగే బిర్యానీ మసాలా, ఫుడ్ కలర్ని కూడా వేసుకొని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.